కట్టే ఇష్టం లేకనో లేకపోతే నిధుల కొరత ఉండి కాదండి రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి కాంట్రాక్టర్లు వైపు రాలేదు ఈ మధ్యనే ప్రభుత్వం చర్యలు తీసుకున్నాం ఇప్పుడు ఆల్రెడీ ఒక ముప్పై వేల నిర్మాణం జరుగుతా ఉంది ఈ సంవత్సరాంతానికి హైదరాబాద్ నగరంలో మీరు ఎక్కడి నుంచి పాటించారో అక్కడ లక్ష ఇన్లు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా లక్ష ఇన్లు రెండు లక్షల ఇండ్లు నిర్మించి తీరుతాం రెండు లక్షల ఇండ్లు నిర్మించకపోతే ప్రజల దగ్గర ఓట్లు ప్లీజ్ ప్లీజ్ వన్ బ్రదర్ మీరు తప్పు అవగాహనలో ఉన్నారు ఐ హౌ టు ఎసెన్షియల్లీ కరెక్టివ్ డబల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి ఏజ్ందని నాకు అర్థం అదేం సిల్లీ క్వశ్చన్ అవి నడుస్తున్నాయి అండి పని పూర్తి అవడైంది ఇదేమి దిక్కుమాల నాకు అర్థం కాదు ఇంత నెగిటివ్ ఆలోచిస్తారా మీరు కూడా ఐఎమ్ వెరీ సారీ డబల్ బెడ్రూమ్ల ఇల్లు ఈ రెండు లక్షల అరవై వేల ఇల్లు కట్టిస్తామని చెప్పిన కట్టి స్టార్ట్ అయిన నడుస్తాను మీకెందుకే బాధ ఇదేం కాదు ఇది నాకు అర్థం కాదు ఇదేం అవగాహన వెరీ సారీ నేను గంట చెవి చెప్పిన నువ్వు రామాయణం అంటే ఇది సీత ఇదేందుకు ప్రశ్న అర్థం లేదు తాత్పర్యం లేదు ఇది ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి